Hi, welcome to SR Media. Rotary Club Vizianagaram Central ఆధ్వర్యంలో సెప్టెంబర్ నెల యువజన సేవా నెలగా పరిగణిస్తూ యువత కోసం చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ నవతరోత్సవం 2024 వివరాలను ఈరోజు జరిగిన పత్రికా సమావేశంలో చైర్మన్ జయకృష్ణ, డైరెక్టర్ అశోక్ మంచుకొండలు వెల్లడించారు. ఈ సెప్టెంబర్ నెలలో సుమారు 15 కార్యక్రమాలతో కనీసం 10,000 మందికి పైగా యువత పాల్గొనే విధంగా కార్యక్రమాలు రూపొందించడం జరిగింది అని జయకృష్ణ తెలిపారు. సెప్టెంబర్ 8వ తేదీన యువజన మహోత్సవ ప్రారంభం మరియు డ్యాన్స్ కార్యక్రమాలతో ప్రారంభం అవుతాయని డైరెక్టర్ అశోక్ కుమార్ మంచుకొండ తెలిపారు. వీటితో పాటుగా best out of waste, chess, kabaddi, tennis, kite box, cricket, fancy dress, quiz, sport, painting, cooking, standing committee, science fair, start of Vizianagaram shuttle badminton, skits వంటి కార్యక్రమాలు నిర్వహించి అక్టోబర్ 2వ తేదీ విజేతలకి బహుమతులు ప్రధాన కార్యక్రమంతో యువజన మహోత్సవాలు ముగుస్తాయని కో చైర్మన్ గోకవరపు ఉదయ్ వెల్లడించారు. ఈ పత్రికా సమావేశంలో క్లబ్ అధ్యక్షుడు అరిశెట్టి నాగేశ్వరరావు, కార్యదర్శి రెయ్యి శంకర్ రెడ్డి, టిఎల్ఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
మా రోటరీ క్లబ్ సంస్థ అంతర్జాతీయ ఎన్జిఓ సంస్థ 1.2 మిలియన్ మెంబర్స్తో 45,000 కన్నా ఎక్కువ ఉన్న మెంబర్స్తో కంట్రీస్లో ఈ రోటరీ సంస్థ ఉంది. దీని ద్వారానే ప్రతి సంవత్సరం యూత్ యాక్టివిటీస్ అనేసి ఒక చాప్టర్ జరుగుతుంది. ఈ యూత్ యాక్టివిటీస్ అనేది టోటల్ ప్రపంచం మొత్తం మీద జరుగుతాయి, అన్ని క్లబ్లు చేస్తాయి. ఇందులో మాకు 5 ఎవెన్యూలు ఉన్నాయి, అంటే 5 విభాగాలు ఉన్నాయి. ఆ 5 విభాగాల్లో యూత్ సర్వీస్ అనేది ఒక విభాగం. ఆ యూత్ సర్వీస్ విభాగంలోకి ఈ యూత్ యాక్టివిటీస్ అనేది వస్తుంది. ఇది కూడా ఈ మంత్లో జరుగుతాయి. అది ప్రపంచం మొత్తం మీద జరుగుతుంది. మన విజయనగరంలో నవతరోత్సవం అనేసి మా బ్యానర్ పెట్టుకొని మా రోటరీ క్లబ్ విజయనగరం సెంట్రల్ వాళ్ళు నవతరోత్సవం అనేసి ఒక పేరుతోని ప్రతి ఏడాది చేస్తున్నాము. ఈసారి కూడా నవతరోత్సవం 2024 జరుపుతున్నాము. దీనిలో దగ్గర దగ్గర ప్రతి ఏడాది 10,000 నుంచి 15,000 వరకు యువత అంతా పాల్గొని వాళ్ళ తాలూకా టాలెంట్స్ అన్నీ చూపించుకొని నిరూపించుకుంటున్నారు. చాలామంది పై పై స్థాయిలకు కూడా వెళ్ళారు దీని ద్వారా. అలాగే వాళ్ళ తాలూకా వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికి మేము ఇంతమంది కష్టపడుతున్నాము. ఈసారి ఈ ప్రోగ్రామ్స్ తాలూకా ప్రతి ప్రోగ్రామ్ తాలూకా డీటెయిల్స్ అవన్నీ కూడా చైర్మన్ అండ్ కో చైర్మన్ మీకు విశదీకరిస్తారు. నమస్తే.
మేము ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా 5 ఎవెన్యూల్లో యూత్ సర్వీస్ ఎవెన్యూ అనేది ఒక విభాగం. ఆ విభాగం కింద సెప్టెంబర్ నెలలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని రోటరీ క్లబ్లు ఈ కార్యక్రమాలను మేము చేస్తూ ఉంటాము. అందులో ముఖ్యమైన విషయం ఏంటంటే నవతరోత్సవం అనే పేరు రోటరీ క్లబ్ విజయనగరం సెంట్రల్ వాళ్ళు ఈ కార్యక్రమాలను కండక్ట్ చేసుకోవడానికి మేము పెట్టుకున్న పేరు. ఈ నవతరోత్సవం ద్వారా చాలామంది యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ప్రత్యేకంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విభిన్నమైన ఆసక్తి కలిగి ఉంటారు పిల్లలందరూ కూడా. వాళ్ళలో ఆసక్తి కోణాలను బయటికి తీయడానికి మనం అనేక కార్యక్రమాలు పెడుతున్నాం. ఈ కార్యక్రమాల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయడం వల్ల ఎవరు దేని పట్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నదనేది వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవడానికి కోసం, అలాగే తల్లిదండ్రులకు కూడా వాళ్ళు ఏ రంగాల్లో పట్ల ఆసక్తి చూపిస్తున్నారు అని తెలుసుకోవడం కోసం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళందరికీ ఇది ఒక వేదిక అవ్వాలని మా తాలూకా కోరిక. అలాగే చాలామంది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సక్సెస్ అయిన వాళ్ళకి రోటరీ క్లబ్ అనేది మొదటి వేదిక అయ్యిందని మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. అలాగే ఈ నెల మొత్తం మీద సుమారుగా మేము ఒక 15 కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమాలు అందరూ కూడా ఏవైతే ఉన్నాయో సుమారుగా ఒక 10,000 మంది యువత వరకు పార్టిసిపేట్ చేస్తారు ప్రతి సంవత్సరం లాగే. అలాగే ఈ కార్యక్రమానికి క్వీన్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ విజయనగరం వారు టైటిల్ స్పాన్సర్, ఆయన కూడా మా సభ్యుడే. అలాగే ఈ మిగతా కార్యక్రమాలన్నీ కూడా మా తాలూకా సభ్యులు రొటేరియన్స్ ఎవరైతే విజయనగరం సెంట్రల్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ సొంతగా వాళ్ళ సొంత నిధులతో ఈ కార్యక్రమాన్ని సుమారుగా ఒక 7-8 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేయడం జరుగుతుంది.